Andhra Pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెళ్ళు వైఎస్ షర్మిల ఇటీవలే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన సంగతి తెలిసిందే. ఏకంగా ఏపీ పిసిసి అధ్యక్షురాలిగా కూడా షర్మిల గారిని కన్ఫర్మ్ కూడా చేసిన సంగతి తెలిసిందే. ఇక రాజకీయాలను పక్కన పెడితే jagan ను నేరుగా వైఎస్ షర్మిల కుటుంబం ఇటీవల కలిసి తన కుమారుడి వివాహానికి నిశ్చితార్థానికి రావాలని భారతి jagan గారితో షర్మిల గారు ఆహ్వాన పత్రిక అందజేసి మరీ వచ్చారు. ఇక ఎన్ని రాజకీయాలున్నా గొడవలు ఎన్నున్నా ఖచ్చితంగా ఇప్పుడు నిశ్చితార్థానికి వెళ్ళాలి కదా మరి. తాజాగా ఈరోజు హైదరాబాద్ గోల్కొండ రిసార్ట్లో వైఎస్ రాజారెడ్డి నిశ్చితార్థం ఉంది. jagan మేనల్లుడు వైఎస్ రాజారెడ్డి నిశ్చితార్థంకు andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అలాగే భార్య వైఎస్ భారతి ఇద్దరు కూడా తాడేపల్లి నుంచి సాయంత్రం 4 గంటల సమయానికి బయలుదేరబోతున్నట్టుగా తెలుస్తుంది. హైదరాబాద్కు చేరుకుంటారు. అనంతరం హైదరాబాద్కు వచ్చిన వాళ్ళు ఎంగేజ్మెంట్ ప్రోగ్రాంలో పాల్గొంటారు. ఇక్కడ మరో ఆసక్తికరమైన అంశం ఏంటంటే వైఎస్ షర్మిల ఇటీవల jagan కు కాదని ఇతరితర పార్టీలోకి వెళ్ళడం, ఎవరైతే వైసీపీ పార్టీని కాదని శత్రుత్వంగా ఉన్న వాళ్ళనే ఏకంగా మిత్రుత్వంగా చేసుకొని ముందుకు వెళ్తున్న వైన్యాన్ని కూడా మనం చూస్తూనే ఉన్నాం. jagan ఇక ఇవన్నీ పక్కన పెట్టి కూడా తన మేనల్లుడు వివాహంకు నిశ్చితార్థంకు రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక హైదరాబాద్ వేదికగా ఈరోజు సాయంకాలం వైఎస్ షర్మిల కుమారుడు నిశ్చితార్థం ఉండడంతో హై సెక్యూరిటీ కూడా ఏర్పడింది. వివిఐపీలు చాలామంది ఇక్కడికి వస్తున్నట్టుగా సమాచారం అందుతోంది. ఇక మేనల్లుడు కోసం ప్రత్యేకంగా కూడా వైఎస్ భారతి మంచి గిఫ్ట్ను కూడా రెడీ చేసినట్టుగా తెలుస్తుంది. మరి ఆ గిఫ్ట్ ఏంటి, ఏమిస్తారు మేనల్లుడు రాజారెడ్డికి అనేది మాత్రం వేచి చూడాల్సిందే. ఏదేమైనా తాజాగా andhra pradesh సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు అలాగే భారతి ఇద్దరు కూడా హైదరాబాద్కు ఈరోజు సాయంకాలం తాడేపల్లి నుంచి వస్తారు. అనంతరం బేగంపేట ఎయిర్పోర్ట్కు వచ్చిన తర్వాత అక్కడ నుంచి కార్ మార్గంలో ఎంగేజ్మెంట్ ప్రోగ్రాంకు అటెండ్ అవ్వడం విశేషం. ఏదేమైనా ప్రత్యర్థుల గుండెల్లో బాంబు నింపుతూ రాబోయే ఎన్నికలే లక్ష్యంగా పెట్టుకుని jagan మరోసారి గెలుపు కోసం గట్టి వేగంతో ముందుకెళ్తున్న వైన్యంలో సరిగ్గా ఇలాంటి టైంలోనే ఈ ఫిబ్రవరి 18వ తారీఖున, జనవరి 18వ తారీఖున నిశ్చితార్థం ఉంది. అలాగే వచ్చే నెల ఫిబ్రవరి 17వ తారీఖున వివాహం ఉంది. రాజస్థాన్లో వివాహం ఉన్నట్టుగా తెలుస్తుంది మహా ప్యాలెస్లో. ఏదేమైనప్పటికీ ఎంత అనుకున్నా, ఏం మాట్లాడుకున్నా, ఎంత తిట్టుకున్నా అల్టిమేట్గా కుటుంబం అన్నప్పుడు ఎప్పుడు ఒకటేగా ఉంటుంది. అల్టిమేట్గా కుటుంబ సభ్యులుగా jagan తన ఆశీస్సులు అయితే ఖచ్చితంగా తన అల్లుడు రాజారెడ్డికి అలాగే ప్రియా అట్లూరికి ఇచ్చేందుకు రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టండి, తప్పక మీ మిత్రులందరికీ షేర్ చేయండి.